varalakshmi vratham చేయాలనుకునే వాళ్ళు దంపతులే చేయాలా? ప్రేయసి ప్రియుడు కూడా చేయవచ్చా?
లక్ష్మీదేవి వ్రతం ఆచరించడం అనేటువంటిది మొట్టమొదటిగా దంపతులే చేయాలా, ఒకళ్ళగా చేయొచ్చా అనేటువంటి ప్రాధాన్యతల్లో ప్రేమించిన వాళ్ళు ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటారన్న నమ్మకం ఉంటే చేసుకోవచ్చు.
ఓకే.
ఈరోజు ఆ నమ్మకం లేదు.
హ్మ్.
అసలు వాస్తవానికి వ్యవస్థలంతటినీ కూడా ఈ ప్రభుత్వాలు చెడగొడుతున్నాయి.
హ్మ్.
లివింగ్ టుగెదర్ తప్పేం కాదు, హైకోర్టు తీర్పులు అటువంటివి తప్పు. మనకు ఒక సనాతన ధర్మం అని మళ్ళా పేరు పెట్టి దీన్ని మళ్ళా కోర్టులోకి తీసుకెళ్ళి ఆ తప్పేం లేదు అందరూ ఉండొచ్చు అనేటువంటి చాలా తప్పది.
ఓకే. ఓకే.
వాళ్ళు చేసుకుంటారని 100% గ్యారంటీ కూడా లేదు.
అవును.
సో వాళ్ళు కూర్చుని చేసుకోవడానికి పనికిరాదు.
ఓకే.
ఖచ్చితంగా మేము చేసుకుంటాం ఎన్ని ఏమైనా అనుకుంటే మాత్రం చేసుకోవచ్చు.
ఓకే.
రెండు, దంపతులే చేసుకోవాలంటే యజమాని 10 మందికి పెట్టాలి అంటే ఒక మగవాడు నిలబడి ఉంటే 10 మంది కింద వాళ్ళు తను చెప్పింది వినాలి అనుకునేది కేవలం భార్య ఒక్కతే.
అవును.
అది ఏ ఆడపిల్ల అనగానే తన భర్త ఒక ఉన్నత స్థానంలో ఉండాలనుకుంటుంది. అటువంటి భర్త బాగుండాలి అనుకోవడంతో ఉంటారు కాబట్టి 10 మందికి మనం పెట్టాలంటే ముందు మన దగ్గర 2 రూపాయలు ఉండాలి. ఆ 2 రూపాయలు ఉండాలంటే లక్ష్మీదేవి పూజ ఇద్దరు చేయాల్సింది.
అవును. ఓకే.
పూజ చేసిన తర్వాత భర్త కాళ్ళకి నమస్కారం చేయాల్సింది.